visakhapatnam అంటేనే సుందర సాగర్ తీరం. అడుగడుగునా కళ్ళు తిప్పుకోకుండా చూడదగ్గ ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. విశాఖ బీచ్ అంటే కేవలం అలల హోరు, సముద్ర తీరాన్ని ఉండే రెస్టారెంట్లు, పార్కులే కాదు, విజ్ఞానం పెంచే మ్యూజియంలు కూడా ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటి tu-142 యుద్ధవిమాన మ్యూజియం. నావీలో సుదీర్ఘ కాలం పాటు సేవలందించిన ఈ యుద్ధవిమానం ఇప్పుడు పర్యాటకులకు విజ్ఞానం పెంచే విధంగా ఏర్పాటు చేశారు. అందరూ వచ్చి తిలకించాలని క్యూరేటర్ ఎంఆర్ కుమార్ అంటున్నారు.
నమస్తే, నా పేరు ఎంఆర్ కుమార్, క్యూరేటర్గా ఇక్కడ పనిచేస్తున్నాను నేను. సో ఈ tu-142 aircraft ఇది యుద్ధ విమానం మన భారత నేవీకి సేవ 29 ఇయర్స్ సుదీర్ఘంగా సేవలు అందించింది. ఈ నేవీ aircraft అనమాట మనకి 1988లో మన ఇండియాకి, రష్యా నుంచి ఇండియాకి వచ్చింది అనమాట. మళ్ళీ 2017లో రిటైర్ అయిపోయి ఇలాంటివి 8 aircrafts మనకు వచ్చాయి. 8 aircrafts 2017లో రిటైర్ అయింది. ఏప్రిల్లో రిటైర్ అయిన తర్వాత ఇది ఐఎన్ఎస్ డాగాలో ఫైనల్ ల్యాండింగ్ చేస్తూ మనం అక్కడ water gun salute, water salute ఇస్తూ అక్కడ డిస్పెండిల్ చేసి అసెంబ్లీ కోసం ఇక్కడ మూడు విభాగాలుగా తెచ్చి మనం అసెంబ్లీ చేయడం జరిగింది. ఇది విఎంఆర్డిఏ ఆధ్వర్యంలో జరిగింది. ఈ మ్యూజియం పెట్టడం జరిగింది. ఈ మ్యూజియం పెట్టిన తర్వాత పర్యాటకులు స్పందన కూడా చాలా ఎక్కువగా ఉంది. రోజుకి అంటే ఆఫ్ టైంలో మనకి 500 నుంచి 600 మంది వస్తారు. ఆఫ్ టైం అంటే ఆఫ్ సీజన్ అనమాట. మన జూన్, జూలై, ఆగస్ట్ ఇది ఆఫ్ సీజన్ జనరల్లీ. ఆన్ సీజన్లో మనకి ఏంటంటే 1500 నుంచి 1600 వస్తుంటారు. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎటువంటి సేవలు అందించింది అని చెప్పి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని మేము ఫర్దర్గా కొంచెం ముందుకు పోతున్నాం. సీనియర్ ఇంజనీర్ బలరాం రాజు గారు దీనికి ఈ మ్యూజియంకి అతనే ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్నారు. అతని గైడెన్స్ మేరకు మేము పర్యాటకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళకి ముందుగా పోనించి మేము ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరుగుతుంది.
పర్యాటకులు రావడానికి సమయాలు ఎలా ఉన్నాయి, కాస్ట్లు ఎలా ఉన్నాయి?
సో పర్యాటకులు రావడానికి సమయం చాలా మంచి సమయం పెట్టారు. అంటే మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 8:30 వరకు ఇచ్చారు. మా సండే మాత్రం 10 నుంచి, అంటే సండే 10 నుంచి రాత్రి 8 వరకు ఇచ్చారు.
ఇలాంటి యుద్ధ విమానాలు సినిమాల్లోనూ ఆకాశంలోనూ చూడడం తప్ప బయట ఎప్పుడూ చూడలేదని, ఇలా మ్యూజియంలో ఏర్పాటు చేస్తే ఎంతో బాగుందని పర్యాటకులు అంటున్నారు. నావీ యుద్ధ విమానం మన దేశం కోసం ఎంతో కష్టపడుతున్నారని ఇలా ఈ మ్యూజియం చూస్తే అర్థమవుతుందని పర్యాటకులు అంటున్నారు. ఇలా మ్యూజియంలో విమానం ఏర్పాటు చేయడం ద్వారా తాము ఎంతో నేర్చుకున్నామని పర్యాటకులు అంటున్నారు.
నాగర్ కర్నూలు డిస్టిక్ అండ్ తెలంగాణ స్టేట్ నుంచి వచ్చిన. మనకి అంటే మేము మామూలుగా చూసిన విమానాలు వేరు. ఈ aircrafts, యుద్ధ విమానాలు aircrafts అనేటివి ఫస్ట్ టైం చూడడము.
ఏదో ఉంటుంది అనుకో, దీని engineering and system, mechanical functions, యుద్ధంలో వాడే రైఫిల్స్, ఈ కంపార్ట్మెంట్ డిజైన్ థింగ్స్, తర్వాత పైలట్స్ అండ్ కో పైలట్స్ ఎట్లా ఉంటుంది, సిస్టమ్ ఎట్లా, వీళ్ళు ఆక్సిజన్ ఏ విధంగా తీసుకోగలుగుతారు, ఎట్లా పైనకి వెళ్ళిన తర్వాత ఎంత తర్వాత ఈ ఏమంటే ఇది రీసెంట్ది కాదు కదా, ఓల్డ్ వన్ tu-142 అనేది మనకి బ్రిటిష్ టైం నుంచి ఉన్న ఈ aircraft కాబట్టి. సో ఇంతకుముందు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ లేదు. దీన్ని చూసిన తర్వాత ఇది ఒక అవగాహన వచ్చిందనమాట. ఓ ఇలా ఉంటే విద్యా నౌకలు, ఇలా ఉంటే ఎయిర్ ఫోర్స్ వాళ్ళు దీనిలో వర్క్ చేస్తారు, ఇట్లా పైలట్స్ aircrafts ఉంటారు. సో వీళ్ళు ఎంత స్ట్రగుల్ ఉంటుంది, ఎలా ఉంటుంది, దీని డిజైన్ మేకింగ్ ఎట్లుంటుంది, ఇట్లాంటి aircrafts మనకి మళ్ళీ సృష్టించగలుగుతాం, ఇంకా అడ్వాన్స్ ఉన్నాయా, ఇది ఇంకా బెటరా, ఒక ఐడియా అనేది మాకు క్లియర్ కట్గా వచ్చింది.